జిల్లా అందరికీ అవసరమే. ఆదోని జిల్లా జిల్లా.
జిల్లా.
ఇక్కడ బంద్ చేయకుండా చాలా సిగ్గు చేటు.
ఆదోని జిల్లా బంద్కు పిలుపునిస్తే ఈ రోజు పోలీసులు వచ్చి ఇంత దుర్మార్గంగా ఈ అడ్డుకోవడం దుర్మార్గం ఇది. ఎందుకంటే ఈరోజు అన్ని ప్రాంతాలలో అందరూ అభివృద్ధి చెందుతుంటే ఆదోని అభివృద్ధి చెందడం లేదు. పోలీసులు వచ్చి అభివృద్ధి అడ్డుకోవడం దుర్మార్గం. ఆల్రెడీ నోటీస్ ఇచ్చినాము, ఈరోజు బంద్ అని చెప్పేసి ఆదోని జిల్లా వాళ్ళని చెప్పేసి అందరూ సహకరిస్తున్నారు. వీళ్ళు వచ్చి ఊరికే అందరూ తీసుకుపోయి ఇబ్బంది పెడుతున్నారు పోలీసులు. వాళ్ళకి దయచేసి మాకు సహకరించండి, మేము ఆదోని జిల్లా సాధించుకునేందుకు మాకు సహకరించండి అని పోలీసులకు చెప్తున్నాము. ఇబ్బంది పెడుతున్నారు, దయచేసి. జై ఆదోని, జై ఆదోని.
We want justice. We want justice. We want justice. పోరాడి పోరాడి ప్రాణాలైనా అర్పిస్తాం,
ఆదోని జిల్లా సాధిద్దాం.
ప్రాణాలైనా అర్పిస్తాం,
ఆదోని జిల్లా సాధిద్దాం.
ప్రాణాలైనా అర్పిస్తాం,
ఆదోని జిల్లా సాధిద్దాం.
ప్రాణాలైనా అర్పిస్తాం, We want We want We want We want
ఆదోని జిల్లా సాధిద్దాం. justice. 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 justice.
We want, we want, we want, we want,
కూర్చోండి, కూర్చోండి.
We want justice. We we want, we want justice.
కావాలి కావాలి సహకరించాలి జిల్లా కోసం పోలీసులు సహకరించాలి జిల్లా కోసం పోలీసులు. పోరాడి తీరుతాం. మా భవిష్యత్ బాగుండాలంటే మా భవిష్యత్ బాగుండాలంటే జిల్లా కావాల్సిందే. మా భవిష్యత్ కాదు, వయసులో ఇంత పెద్ద
పడుకోండి, పడుకోండి, పడుకోండి.
నశించాలి.
ఆదోని జిల్లా.
चलो चलो। दोबारा बंद करो। लो, मुझे कहीं यहाँ दो हाथ में कैसा आता नहीं है। चलो चलो आगे चलो। चलो चलो। चलो। चलो।
కొంచెం అన్న కనపడ్డా. చలో చలో. चलो आगे चलो। चलो चलो, मैं ले रहा हूँ, चलो। चलो चलो। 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 बस, चलो चलो। दो दो हाथ में बताओ।
दो हाथ। बंगार बाजार राइट। चलो बजरंग, चलो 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 चलो। बंगार बाजार यहाँ का राइट में पलटो, राइट पलटो।
ఆదోని జిల్లా సాధిస్తాం, ఆదోని జిల్లా సాధిస్తాం, ఆదోని జిల్లా.
चलो चलो, राइट राइट में कहते पलटो, right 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 right. खाने पानी को नहीं है, परमिशन नहीं। बीच में आओ। चलो।
అందరికీ నమస్కారం. ఈరోజు జేఏసీ పిలుపు మేరకు ఆదోని పట్టణం బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉదయం ఐదున్నర నుంచే మా నాయకులు, మా కార్యకర్తలు అందరూ కలిసి ఆర్టీసీ బస్ స్టాండ్కి పోయి అక్కడ బంద్లో పాల్గొనడం జరిగింది. దాని తర్వాత ఊర్లో ర్యాలీగా ఏర్పాటు చేసుకొని ఊరంతా తిరిగి ఇక్కడ మంగళాంజనేయ స్వామి గుళ్ళో ఉదయం అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం జేఏసీ నాయకులు కానీ, ఇతర పార్టీ నాయకులు కానీ, కుల సంఘ పెద్దలు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ వచ్చి ఇక్కడ టిఫిన్ చేసుకొని ఇప్పటి నుంచి ఆదోని ప్రజల ఆకాంక్ష ఆదోని జిల్లా కావాలనే ఆకాంక్షని నెరవేర్చడానికి ఇంతవరకు బంద్ జయప్రదం చేశారు. ఇప్పటి నుంచి కానీ మధ్యాహ్నం వరకు తిరిగితే బంద్ జయప్రదమవుతుంది. ఈ బంద్ జయప్రదమైందనే వార్తని ఇక్కడి నుంచి అమరావతి, అమరావతి నుంచి ఢిల్లీ వరకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన పార్టీ నాయకులు, కార్యకర్తల మీద మరియు ఇతర జేఏసీ నాయకులు కానీ, ఇతర పార్టీ నాయకులు, కార్యకర్తలు కానీ, ఇతర కుల సంఘాల నాయకులు, కార్యకర్తలు కానీ బాధ్యత ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ బంద్కు సహకరించిన పట్టణ ప్రజలందరికీ మరియు పోలీస్ అధికారులకు, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆదోని జిల్లా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటూ ధన్యవాదం.
కావాలి కావాలి,
ఆదోని జిల్లా పోరాడదాం, ఆదోని జిల్లా సాధిద్దాం, ఆదోని జిల్లా సాధిద్దాం,
సాధిద్దాం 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 సాధిద్దాం. మెరుగైన విద్యా వైద్యం కోసం
ఆదోని సాధిద్దాం, ఆదోని జిల్లా కావాలి, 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 ఆదోని జిల్లా కావాలి.
విద్యా వైద్యం కావాలంటే, విద్యా వైద్యం కావాలంటే, విద్యా వైద్యం కావాలంటే, ఆదోని అభివృద్ధి చెందాలంటే, ఆదోని అభివృద్ధి చెందాలంటే, ఆదోని అభివృద్ధి చెందాలంటే.
సాధిద్దాం, సాధిద్దాం, వర్ధిల్లాలి, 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 ఐక్యవేదిక వర్ధిల్లాలి, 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 సాధిద్దాం, సాధిద్దాం. Thank you, thank you.
బ్రతికితే బ్రతుకుకు అర్థం ఉండాలి. మద్రాసు రాష్ట్రం నుండి మద్రాసీ భాష వద్దు, తెలుగు భాష ముద్దు అని ఉద్యమం చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించిన మహానుభావుడు పొట్టి శ్రీరాములు ఈరోజు చరిత్రలో నిలిచిపోయినారు. మా భావితరాలకు ఈరోజు ఈ రాష్ట్రం ఉందంటే, మనకు కానీ మన భావితరాలకు ఉందంటే ఆయన రుణమే అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ముప్పై తొమ్మిది రోజులు అమరణ దీక్ష చేసి రాష్ట్రాన్ని సాధించిన మహానుభావుడు ఈరోజు చరిత్రలో నిలిచిపోయినాడంటే పొట్టి శ్రీరాములు గారే అని. ఒక్క మనిషి పోరాడి ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించినప్పుడు ఇంతమంది లీడర్స్ ఉండి ఆదోని జిల్లా ఎందుకు సాధించలేకపోతున్నాము? మా గుండెల్లో ఉండే కోపాలు ద్వేషాలు పక్కకు పెట్టి ఏకమవుదాము. పార్టీలకు అతీతంగా Telugu Desam, Y S R, B J P, Janasena, C P M, C P I అందరూ కలిసి పోరాడితే కంపల్సరీ మా జిల్లా మనం ఏర్పాటు చేసుకుందాం రండి అని ఈరోజు సోదరులను అడుక్కుంటున్నాను. రాబోయే భావితరాలకి మీ తాత ఏం చేసినాడు రా అంటే, మా తాత గ్రామాలలో వార్డులలో కట్టల పైన కూర్చొని కట్టలు సమసిపోయేలాగా అయినాయని చెప్పనివ్వకండి, రండి ఈ కర్నూలు జిల్లా ఉద్యమాన్ని మేము పాల్గొని చరిత్రలో మా పెద్దవారు మా తాతగారు ఈ ఉద్యమాన్ని సపోర్ట్ చేసి ఆదోని జిల్లా చేసుకున్నారని ఒక పొట్టి శ్రీరాములుగా మరొక పొట్టి శ్రీరాములుగా తయారవుదామని పిలుపునిస్తున్నాను. అలాగే
ఈరోజు దేశంలోనే చిన్న రాష్ట్రాలలో తెలంగాణ రాష్ట్రం ఒకటి. అక్కడ జిల్లాలు ఎక్కువ ఉన్నాయి. సిరివిల్ల జిల్లా జిల్లా కేవలం పన్నెండు మండలాల్లోనే ఒక జిల్లా ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి సౌకర్యాలు కావాలి, వాళ్ళ కలెక్టరేట్ ఆఫీస్ కావాలి, వాళ్ళకి మెరుగైన సేవలు ఐపీఎస్ అధికారులు అందించాలని అక్కడ ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి మన ఆదోనిలో కూడా మేము ఆదోని, ఆలూరు, పత్తికొండ, మంత్రాలయం, ఎమ్మిగనూరు కలిపితే ఇరవై మూడు జిల్లా ఇరవై మూడు మండలాలు అవుతాయి. పద్దెనిమిది మండలాలు, ఇరవై మూడు మండలాలు, సుమారు ఇరవై మూడు మండలాలు అవుతాయి. ఇంత రెవెన్యూ ఉన్న ఆదోని డివిజన్ని ఎందుకు జిల్లాలు జిల్లా చేయకూడదని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. కార్యదర్శి తెలుగుదేశం ఉమ్మి సలీం. లక్ష్మీబాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలనే నినాదంతో అందరూ కలిసి పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఈరోజు ఆదోని బంద్ని విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు జేఏసీ వాళ్ళకి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బంద్ని జయప్రదం చేస్తున్నారు. వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు. మనం ఆదోనిని జిల్లా ఎందుకు చేసుకోవాలని గత కొన్ని రోజుల నుంచి అన్న వాళ్ళైతేనేమి అందరూ కూడా పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా, వర్గ విభేదాలకు అతీతంగా అందరూ వచ్చి ఇక్కడ కూర్చొని వాళ్ళ వంతున ఇక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం, మన ఆదోని ఒకప్పుడు రెండవ ముంబైగా పేర్కొన్నారు. కానీ ఇప్పుడు మన పరిస్థితి ఎంత దిగజారింది అనేది మనకందరికీ తెలుసు. ఆదోని జిల్లా చేస్తేనే తప్ప మనం అభివృద్ధి సాధించలేమని చెప్పి ప్రజలందరి కోరిక మేరకు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము విన్నవించాము. ఆల్రెడీ నారా లోకేష్ గారికి కూడా చెప్పాము. ఖచ్చితంగా జిల్లా ఏర్పాటు చేయాలని చూడ చెప్పి కూడా మేము వాళ్ళకు ఒత్తిడి తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రజలందరి కోరికను మన్నిస్తారని చెప్పి నా ఆకాంక్ష. ఎందుకంటే ఈరోజు మేము పరంగా ఒక నిర్ణయం తీసుకుని ఉండొచ్చు, బట్ ఆదోని వాసిగా ఆదోని జిల్లా చేయాలనే సంకల్పంతోన మేమందరం కూడా మద్దతు ఇస్తున్నాం. ఈరోజు ఇప్పుడు మనం ఏదైనా రోగాలు వస్తే తొంభై ఎనిమిది కిలోమీటర్ల దూరం వెళ్ళి అక్కడ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి, లేదంటే మధ్యలో ఎక్కడ ప్రాణాలు పోతాయో తెలియదు. అదే మనకు జిల్లా అయితే, ఆదోని హెడ్ క్వార్టర్ అయితే మనకి మంత్రాలయం కానీ, పత్తికొండ కానీ, ఎమ్మిగనూరు కానీ, ఆలూరు కానీ, అదేవిధంగా అన్ని రకాలుగా మనకి సౌలభ్యం ఉంటుంది. ఆదోని కూడా ఎందుకంటే పురాతన కాలం నుంచి, అంటే దాదాపు నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన మున్సిపాలిటీ మన ఆదోని కాబట్టి ఆదోనిని జిల్లా చేయాలని చెప్పి మనమందరం కూడా ప్రజల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు రావాలి. మిగతా నియోజకవర్గాల ప్రజలు కూడా వచ్చి సంఘీభావం తెలపవలసిందిగా నేను విన్నవించుకుంటున్నాను.
బంద్ పిలుపునివ్వడం ప్రధాన కారణం మరి పశ్చిమ ప్రాంతమైనటువంటి కర్ణాటక బార్డర్, మరి మారుమూల గ్రామాలు ఆదోనికి సంబంధించి దాదాపు నూట నలభై ఐదు గ్రామాలు, అలాగే ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఎన్ని కష్టాలు పడుతున్నారంటే దాదాపు అది వర్ణాతీతం. మరి మా ప్రజల యొక్క కోరికను ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా పరిధిలోకి తీసుకుని మాకు జిల్లాని కేటాయిస్తే మా రైతు సోదరులు అయితేనేమి, మరి గ్రామ ప్రజలైతేనేమి, ప్రతి సంవత్సరం వందలాది కుటుంబాలు గ్రామ గ్రామాలు వదిలి పట్టణ నగరాలకు వెళ్తూ ఉన్నారు. మరి ఈరోజు ఆ రాష్ట్ర ప్రభుత్వం కూటమిలో భాగమైనటువంటి పార్టీకి అతీతంగా ఈరోజు ఆదోనిలో మరి తెలుగుదేశం అయితేనేమి, బీజేపీ అయితేనేమి, జనసేన అయితేనేమి, సిపిఐ సిపిఎం అయితేనేమి, బహుజన సమాజ్ పార్టీ అయితేనేమి, వైసీపీ అయితేనేమి, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ యొక్క ఉద్యమాల్లో పాలు పంచుకుని మా నినాదం అంతా ఒక్కటే, మాకు జిల్లాగా ప్రకటించాలని చెప్పి నెలల తరబడి ఉద్యమాలు చేస్తున్నాము. ఈ ఆదోనిని జిల్లాగా చేయాలని చెప్పి గత ఆరు సంవత్సరాలు కూడా ఇక్కడ నామకరణం చేసి అనేక దశాలుగా ఉద్యమాలు చేస్తున్నారు. ఈరోజు కూటమిలో భాగస్వాములైనటువంటి ఆదోని ప్రజాప్రతినిధులు అందరూ కూడా మా జేఏసీగా ప్రత్యేకంగా వాళ్ళని అభిషిస్తున్నాము. మీకు ఈరోజు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులైన నారా చంద్రబాబు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మరి బీజేపీకి సంబంధించినటువంటి మరి రాష్ట్ర అధ్యక్షులు గారు అయితేనేమి, మీరంతా మరి ఆదోనిలో అందరిని కూడా ఒక వేదిక చేసి మీరు అందరూ కూడా ఈ ఆదోని నుండి నాయకత్వాన్ని తీసుకుపోయి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి మీ ద్వారా మరి రిప్రజెంట్ చేస్తే ఖచ్చితంగా ఆదోనిని జిల్లాగా సాధిస్తామని చెప్పి భావిస్తున్నాము. అదేవిధంగా మన ఆదోని వాసులైనటువంటి మరి ఎమ్మెల్సీ మరి గౌరవనీయులైనటువంటి బిటి నాయుడు అన్న గారు మరి రాష్ట్ర ప్రభుత్వ ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరి ఆదోని మరి ఆదోనిలో ఉన్నటువంటి ఐదు నియోజకవర్గాల స్థితిగతులను నివేదిక ఇచ్చారు. ఆ విధంగా మీరు అందరూ కూడా కూటమిలో భాగస్వాములైనటువంటి ఆదోని మన నాయకత్వం అంతా కూడా మమ్మల్ని అందరూ జేఏసీనంతా కూడా కలుపుకొని మీరంతా మరి ఈ యొక్క ఉద్యమంలో పాల్గొని ఆదోని సాధించడంలో కూడా మీ వంతు కృషి కూడా ఉండాలని చెప్పి, అవసరమైతే కూడా మీరందరూ కూడా పార్టీకి అతీతంగా మరి రిలే నిరాహార దీక్షలో కూర్చొని మరి ప్రభుత్వం మన వాణిని వినిపించుకోకపోతే ఆమరణ నిరాహార దీక్షకు కూడా మనము కూర్చోవాలని చెప్పి మరి కూటమిలో భాగస్వాములైనటువంటి తెలుగుదేశం నాయకులైనటువంటి ఉమ్మి సలీం గారికి అయితేనేమి, మరి గుడిసె కృష్ణమ్మ గారికి అయితేనేమి, మరి ఆదోని ఇన్ఛార్జ్ అయినటువంటి నాయుడు అన్న గారు అయితేనేమి, ఇంకా ఆదోని మాజీ ఎమ్మెల్యే ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు కూడా ఆ అసెంబ్లీలో వాళ్ళు ప్రస్తావించారు. ఆదోని ప్రాంతం అంతా కూడా ఆయన గతంలో కూడా ప్రస్తావించారు. ఆదోని స్థితిగతులు ఏమి మరి మన అసెంబ్లీలో స్పీకర్ గారికి కూడా వినిపించడం జరిగింది. ఖచ్చితంగా అందరూ కూడా మనం ఏకదాటిగా ఒక్కసారి మన నినాదాన్ని వినిపిద్దాం. మన ఆదోనిని జిల్లాగా సాధించుకున్నాం. మన ఆదోని ఐదు నియోజకవర్గాల ప్రజల భ భావితరాల భవిష్యత్తుకు భవిష్యత్తుని ఇద్దామని చెప్పి జేఏసీగా డిమాండ్ చేస్తూ నా పేరు టీవీ రేస్ జేఏసీ సభ్యులు.
విద్య, వైద్యం, వ్యవసాయం అభివృద్ధి చెందాలంటే విద్య, వైద్యం, వ్యవసాయం అభివృద్ధి చెందాలంటే పోరాడతాం, పోరాడతాం,
ఆదోని జిల్లా కావాలి. ఆదోని జిల్లా కావాలి. ఆదోని జిల్లా పోరాడదాం,
పోరాడతాం, పోరాడతాం.
ఆదోని జిల్లా కోసం పోరాడదాం.
Thank you.